Hi friends, I'm Ravi and welcome back to our channel Kumar T V Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ ప్రోడక్ట్ని అయితే అన్బాక్స్ చేసి దాన్ని ఎలా యూస్ చేయాలి, దాని రివ్యూ అయితే నేను సింపుల్గా చెప్పబోతున్నాను అనమాట. ఈ ప్రోడక్టు ప్రతి యూట్యూబర్ దగ్గర ఉండాలి. ఎందుకంటే యూట్యూబ్ స్టూడియోలో వీడియోలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి మంచి కెమెరా అవసరం. కెమెరా లేకపోతే మంచి మొబైల్, మంచి మైక్తో పాటు మంచి లైటింగ్ సెటప్ కూడా అవసరం అనమాట. అంటే లైటింగ్ సెటప్ అంటే మామూలు లైట్లు కాకుండా ఆర్జీబీ లైట్స్ యూస్ చేస్తే మీ వీడియోస్కి మంచి ఎఫెక్ట్స్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు ఆర్జీబీ లైట్స్ అంటే మనం ఎక్కువ ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీరు బయట షాప్స్లో అడిగితే చాలా ఈజీగా దొరికేస్తాయి. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నేను బయట షాప్స్లో ట్రై చేస్తే ఒక్కొక్క ఆర్జీబీ లైట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. అది మనకి ఆన్లైన్లో రెండు కలిపి త్రీ హండ్రెడ్కి అయితే వచ్చాయన్నమాట. మీకు లైట్గా నా ఫేస్ మీద ఒక ఆర్జీబీ లైట్ అయితే కనపడుతుందని నేను అనుకుంటున్నాను. ఆర్జీబీ లైట్ ఏ కంపెనీకి సంబంధించింది, దాన్ని ఎలా యూస్ చేయాలో నేను మీకు చెప్తాను. సో నేను యూస్ చేస్తున్న కంపెనీ వచ్చేసరికి ఇదండి. నేను ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేశాను అనమాట. హిరు అనే కంపెనీని అయితే ఫ్లిప్కార్ట్లో చూపించింది, కానీ ఇక్కడ వచ్చింది ఏంటంటే చార్లీ అని చెప్పేసి అయితే ఉందన్నమాట. ఇది ఫిఫ్టీ వాట్స్కి సంబంధించిన ఆర్జీబీ బ్రిక్ లైట్ అని చెప్తారు దీన్ని. ఇప్పుడు నేను ఓపెన్ చేసి మనకి ఏ విధంగా వచ్చింది, మనకి ఇంకేం వచ్చింది దీంతో పాటు అనేది మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. సో లోపల లైట్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు కనపడుతుంది అనుకుంటున్నాను నేను. లైట్ అనేది ఈ విధంగా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒక స్లీక్గా ఉండే ఐరన్ ప్లేట్ లాంటిది అయితే దీన్ని యూజ్ చేశారనమాట. ఇది ఎల్ఈడి బ్రిక్ లైట్ అనమాట, ఆర్జీబీ బ్రిక్ లైట్ అని అంటారనమాట. సో దీనికి ఒక చిన్న సపోర్ట్ స్టాండ్ లాంటిది అయితే వచ్చిందనమాట. ఈ విధంగా ఉంటుంది అది. దీనికి చిన్న వైర్ సెటప్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. మీరైతే ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు దీంతో పాటు మనకి ఒక రిమోట్ కూడా ఇచ్చారనమాట. రిమోట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రిమోట్ని యూస్ చేసి మనం చాలా వేరియేషన్స్ అయితే ఈ లైట్స్లో యూస్ చేయొచ్చు. ఇప్పుడు మీకు ఒక చిన్న డెమో అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. సో దీంతో మనం చాలా రకాల లైట్లు అయితే వెలిగించుకోవచ్చు. ఇక్కడైతే ఇచ్చాడు చూడండి. సో ఇప్పుడైతే మనకి R G B light, multi lights, multiple lights అనేవి వెలుగుతున్నాయి అనమాట. సో ఈ విధంగా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ప్రొడక్ట్ అయితే బాగానే ఉంది. నేను డిస్క్రిప్షన్ లింక్స్ అయితే ఇస్తాను, మీకు కావాలంటే దీన్ని పర్చేజ్ చేయొచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.